శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో ముప్పై ఏడవ సర్గంలో కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఇంతకు ముందు పార్వతీదేవి యొక్క వృత్తాంతాన్ని రామలక్ష్మణులు తెలుసుకున్నారు. ఇప్పుడు గంగాదేవి యొక్క ప్రభావాన్ని గురించి విశ్వామిత్రుడు చెప్తూ ఉన్నాడు రామలక్ష్మణులకి. రామాయణం వింటేనే అత్యుత్తమ ఫలితాలు లభిస్తాయి. అదే రామాయణం పారాయణం చేస్తే ఇంకెలాంటి ఫలితాలు లభిస్తాయో అర్థం చేసుకోవచ్చు భక్తులు. తప్యమానే తపో దేవే దేవాసర్షిగణాః పురా సేనాపతిం అభీప్సంతః పితామహముపాగమన్. పరమేశ్వరుడు తపస్సు చేస్తూ ఉండగా పూర్వం దేవతలు ఋషులతో కూడి సేనాపతిని కోరుకుంటూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. తతో అబ్రువన్ సురా సర్వే భగవంతం పితామహం ప్రణిపత్య సురా సర్వే సేంద్రాసాగ్ని పురోగమాః. ఇంద్రాది దేవతలు అగ్నిని ముందుంచుకొని బ్రహ్మదేవునికి ప్రణమిల్లి ఆయనతో ఇలా విన్నవించుకున్నారు. యో నసేనాపతిర్దేవ దత్తో భగవతా పురా తపః పరమమాస్తాయ తప్యతే స్మ సహోమయ. ఓ దేవా, పూర్వం మీరు పరమేశ్వరుని మాకు సేనాపతిగా నియమించి ఉన్నారు. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమున తపం చేస్తూ ఉన్నాడు. యదత్రానంతరం కార్యం లోకానాం హితకామ్యయా సంవిధత్స్వ విధానజ్ఞత్వం హి నః పరమాగతి. కర్తవ్య విధానం తెరిచిన ఓ బ్రహ్మదేవ, ఈ సేనాపతి విషయమున లోకహితాన్ని కోరి అనంతర కార్యమును గురించి ఆలోచించండి, ఇప్పుడు మాకు మీరే దిక్కు అని చెప్పేసి ఇంద్రాది దేవతలు ప్రార్థించారు బ్రహ్మదేవుణ్ణి. దేవతానాం వచః శ్రుత్వా సర్వలోక పితామహ సాంత్వయన్ మధురైర్వాక్యైః త్రిదశానిదమబ్రవీతు. దేవతల ప్రార్థనను ఆలకించి సర్వలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదు మధుర వచనాలతో వారిని ఓదార్చుతూ ఇలా అంటూ ఉన్నారు. శైలపుత్ర్యా యదుక్తం తత్న ప్రజా సంతు పత్నిషు తస్యా వచనమక్లిష్టం సత్యమే తన్న సంశయః ఇయమాకాశగా గంగా యస్యాం పుత్రం హుతాశనః జనయిష్యతి దేవానాం సేనాపతిమరిందమం. పార్వతీదేవి శాపం కారణంగా మీకు మీ పత్నుల యందు సంతానం కలిగే అవకాశం లేదు. ఆమె వచనము తిరుగులేనిది, ఇది ముమ్మాటికి సత్యం, ఇందు సందేహం లేదు. ఆకాశమున ప్రవహించు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుణ్ణి పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్పారు. జ్యేష్ఠ శైలేంద్ర దుహిత మానయిష్యతి తత్సుతం ఉమాయాస్తద్బహుమతం భవిష్యతి న సంశయః. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆ అగ్నిసుతుని, అంటే శివతేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జనించిన సుతుని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడవుతాడు, ఇందు సంశయము లేదు అని చెప్పి బ్రహ్మదేవుడు దేవతలకు వివరించారు. తచ్రుత్వా వచనం తస్య కృతార్థ రఘునందన ప్రణిపత్య సురా సర్వే పితామహమ పూజయన్ను. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలంతా సంతోషించి తాము కృతార్థులైనట్లు భావించారు. అనంతరం వారు బ్రహ్మదేవునికి ప్రణమిల్లి పూజించారని చెప్పి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి వివరించారు. తే గత్వా పర్వతం రామ కైలాసం ధాతుమండితం అగ్నిం నియోజయామాసు పుత్రార్థం సర్వదేవతాః. అంతటా దేవతలంతా గైరికాది ధాతువులతో విలసిల్లుతున్న కైలాస పర్వతానికి వెళ్ళి పుత్రోత్పత్తికై అగ్నిదేవుణ్ణి నియమించారు. దేవకార్యమిదం దేవ సంవిధస్వ హుతాశన శైలపుత్ర్యాం మహాతేజో గంగాయాం తేజ ఉత్సృజ. శివతేజమును భరించిన ఓ అగ్నిదేవా, ఈ దేవకార్యమును నెరవేర్చండి. శైలపుత్రిక అయిన గంగయందు ఆ శివ తేజస్సును ఉంచండి అని దేవతలు పలికారు. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యేత్య పావకః గర్భం ధారయ వై దేవి దేవతానాం ఇదం ప్రియం. అగ్నిదేవుడు దేవతలతో అన్నాడు అలాగే అని. గంగాదేవి వద్దకు వెళ్ళి, ఓ దేవి, గర్భమును ధరింపుము, ఇది దేవతలకు హితమునర్చు కార్యము అని చెప్పాడు ఆ అగ్నిదేవుడు. తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్తు దృష్ట్వా తన్మహిమానం స సమంతాదవకీర్యత. అప్పుడు గంగ అగ్నిదేవుడి మాటలను విని దివ్యమైన స్త్రీ రూపాన్ని ధరించింది. అగ్ని ఆమె సౌందర్యాతిశయమును చూసి శివతేజమును ఆమె యందంతటను వ్యాపింపజేశాడు. సమంతతస్తదా దేవీం అభ్యషించత పావకః సర్వశ్రోతాంసి పూర్ణాని గంగాయ రఘునందన. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివతేజముతో గంగా ప్రవాహములన్నీ కూడా నిండిపోయాయని విశ్వామిత్రుడు చెప్పాడు. తమువాచ తతో గంగా సర్వదేవ పురోహితం అశక్తా ధారణే దేవ తవ తేజస్సముద్ధతం దహ్యమానా అగ్నినా తేన సంప్రవ్యధిత చేతన. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపములకు తట్టుకొనలేకున్న గంగాదేవి సర్వ దేవతలకును పురోహితుడైన అగ్నిదేవునితో క్షణ క్షణమునకు బలీయమగుచున్న నీ తేజస్సును ధరింపలేకయున్నాను అని పలికింది. అధాబ్రవీదిదం గంగాం సర్వదేవహుతాశనః ఇహ హైమవతే పాదే గర్భోయం సన్నివేశ్యతాం. సర్వదేవతల కొరకై సమర్పించడి ఆహుతులను స్వీకరించున్నట్టు అగ్నిదేవుడు గంగతో అన్నాడు, ఓ దేవి, ఈ శ్వేత పర్వత ప్రదేశమున నీ గర్భాన్ని ఉంచు అని. శ్రుత్వా త్వగ్నివచో గంగాతం గర్భమతి భాస్వరం ఉత్ససర్జ మహాతేజ శ్రోతోభ్యో హి తదా నఘ. మహాతేజస్వి అయిన ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుని మాటలను పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహముల నుండి అక్కడ వదిలింది. యదస్యా నిర్గతం తస్యాత్ తప్త జాంబూనద ప్రభం కాంచనం ధరణీం ప్రాప్తం హిరణ్యమమలం శుభం తామ్రం కార్షాణయసం చైవ తైక్షాణ్యదేవాభ్య జాయత మలం తస్యాభవత్తు తత్ర త్రపుసీసకమేవ చ తదేతద్ధరణీం ప్రాప్య నానాధాతురవర్ధత.
గంగానది గర్భము నుండి వెడలిన తేజస్సు మేలిమి బంగారము వలె కాంతిమంతమై ఉంది. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమి, అక్కడ వస్తువులన్నీ కూడా సువర్ణమయములాయను. ఆ పరిసరములన్నీయును రజతమయములై నిరుపమానమైన కాంతితో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్షణత్వము వలన క్షారము నుండి రాగి ఇనుము పుట్టాయి. ఆ రేతస్సు యొక్క మలము తగరము సీసము అయ్యాయి. ఈ విధంగా తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందింది అని చెప్పి విశ్వామిత్రుడు వివరించాడు. నిక్షిప్తమాత్రే గర్భేతు తేజోభిరభిరంజితం సర్వం పర్వత సన్నద్ధం సౌవర్ణమభవద్వనం. ఆ గర్భము భూమిపై ఉంచగానే దాని తేజ ప్రభావంతో ఆ శ్వేత పర్వతము అందలి శరవణము రెల్లుగడ్డి సువర్ణమయములై తేజరిల్ల సాగెను. జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ సువర్ణం పురుష వ్యాఘ్ర హుతాసన సమప్రభం తృణవృక్షలతా గుల్మం సర్వం భవతి కాంచనం. పురుషశ్రేష్ఠుడు అయిన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతిగల బంగారము అప్పటి నుండి జాత రూపము అను పేరుతో ప్రసిద్ధికెక్కింది. అక్కడి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొదలైనవి అన్నీ కూడా స్వర్ణమయములయ్యాయి. తం కుమారం తతో జాతం సేంద్రా సహ మరుద్గణాః క్షీర సంభావనార్థాయ కృత్తికా సమయోజయన్. తదనంతరం అక్కడ జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు, మరుద్గణములు మొదలగు దేవతలు ఆరు మంది కృత్తికలను నియోగించారు. తాహ క్షీరం జాతమాత్రస్య కృత్వా సమయ ముత్తమం దదుహు పుత్రో వయమస్మాకం సర్వాసామితి నిశ్చితాః. ఈ బాలుడు మా అందరి యొక్క పుత్రుడవుతాడు అని ఆ కృత్తికలు దేవతలతో ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత నిశ్చయంతో అప్పుడే పుట్టిన ఆ శిశువునకు పాలిస్తూ ఉన్నారు. తతస్తు దేవతా సర్వాః కార్తికేయ ఇతి బ్రువన్ పుత్రస్త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః. అంతట దేవతలంతా ఈ బాలకుడు కార్తీకేయుడు అనే పేరుతో ముల్లోకాల యందును ఖ్యాతి గడిస్తాడు అని ప్రశంసించారు. ఇందు ఎలాంటి సంశయము లేదు అని పలికారు. తేషాం తద్వచనం శ్రుత్వా స్కన్నం గర్భపరిస్రవే స్నాపయన్ పరయా లక్ష్మ్యా దీప్యమానం యథా అనలం స్కంద ఇత్యబ్రువన్ దేవాః స్కన్నం గర్భపరిస్రవాత్ కార్తికేయం మహాభాగం కాకుత్సజ్వలనోపమం. గంగ ద్వారా అతడికి చేరిన శివతేజస్సు యొక్క ప్రభావంతో పుట్టిన ఆ బాలుడు అగ్ని వలె వెలుగొందుతూ ఉన్నాడు. దేవతల మాటలను విని వారి ఆదేశాన్ని అనుసరించి కృత్తికలు ఆ బాలకునకు స్నానం చేయించారు. ఓ రామ, గంగాదేవి గర్భము నుండి స్ఖలితుడైనందున దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావుని స్కందుడు అని పిలువసాగారు. కృత్తికల పోషణ వలన అతనికి కార్తీకేయుడని పేరు వచ్చిందని చెప్పి విశ్వామిత్రుడు వెల్లడించారు. ప్రాదుర్భూతం తతః క్షీరం కృత్తికానామనుత్పమం షణ్ణాం షడాననో భూత్వా జగ్రాహస్తనజం పయః. అప్పుడు ఆ ఆరుగురు కృత్తికల స్తనములలో సమృద్ధిగా పాలు ఏర్పడ్డాయి. ఆరు ముఖములు గలవాడై ఆ బాలుడు ఆ ఆరుగురు నుండి స్తన్యములను గ్రోలాడు, పాలు తాగాడు. గృహీత్వా క్షీరమేకాహన సుకుమారవపుస్తదా అజయత్తు స్వేన వీర్యేణ దైత్య సైన్యగణాన్ విభుః. సుకుమార శరీరుడైనను ఆ కుమారస్వామి ఒక దినము మాత్రమే వారి నుండి పాలు తాగి మహిమాన్వితుడై అతడు తన పరాక్రమం చేత రాక్షస సైన్యాల్ని జయించాడు. సురసేనా గణపతిం తతస్తమతులద్యుతిం అభ్యషించన్ సురగణాః సమేత్యాగ్ని పురోగమాః. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటితేని తేజస్వి అయిన ఆ బాలుని వద్దకు వెళ్ళి అతన్ని దేవసేనాపతిగా అభిషేకించారు. ఏష తే రామ గంగాయ విస్తరో అభిహితో మయా కుమార సంభవైశ్చైవ ధన్యః పుణ్యస్తథైవ చ. ఓ రామ, నీకు గంగా వృత్తాంతాన్ని, కుమార సంభవ గాథను విపులంగా తెలియజేశాను అని చెప్పి అన్నాడు విశ్వామిత్రుడు. పవిత్రమైన ఈ కథను ఎవరైతే వింటారో వారు ధన్యులవుతారు, వారికి ఎలాంటి కష్టాలు ఉండవు, అన్ని సుఖాలు కలుగుతాయని చెప్పేసి విశ్వామిత్రుడు చెప్పాడు. భక్తచ్చయ కార్తికేయే కాకుత్స భువి మానవ ఆయుష్మాన్ పుత్ర పౌత్రైశ్చ స్కంద సాలోక్యతాం వ్రజేతు. ఓ రామా, కుమారస్వామిపై భక్తిగల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లుతాడు. చివరికి స్కంద సాలోక్య ఫలమును కూడా పొందుతాడు అని చెప్పేసి విశ్వామిత్రుడు వివరించాడు. వాల్మీకి మహర్షి విరచితమై అది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ముప్పై ఏడవ సర్గము సమాప్తము. ఆ తదుపరి భాగంలో ముప్పై ఎనిమిదవ సర్గములో సగరునకు పుత్రప్రాప్తి ఏ విధంగా కలిగిందో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి సహాయ సహకారాలు అందించండి. జై శ్రీరామ.